మన Multi Champ ఇవాల్టి స్పెషల్ రెస్టారెంట్ స్టైల్లో చిల్లీ పన్నీర్. అయితే ఈ చిల్లీ పన్నీర్ని చాలా చాలా ఈజీగా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ చిల్లీ పన్నీర్ కోసం ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్తంత ఉప్పు, కాస్తంత మిరియాల పొడి, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా పట్టించుకుందాం. ఈ విధంగా పట్టించుకున్న తర్వాత ఇందులోనే టూ టీ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని ఈ కార్న్ఫ్లోర్ని కూడా ముక్కలన్నింటికి చక్కగా పట్టించుకుందాం. వీలైతే కనుక ఒక్క చుక్క వాటర్ వేసేసి కూడా పట్టించుకోండి, అప్పుడు ముక్కలన్నిటికీ కార్న్ఫ్లోర్ అనేది చక్కగా పట్టుకుంటుంది. ఇప్పుడు బాండీలో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ చక్కగా ఫ్రై అవనిద్దాం. చూసారు కదా, పన్నీర్ వేగి మంచి రంగు వచ్చింది. అంటే ఈ విధంగా క్రిస్పీగా తయారవ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ఉంచి ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఒక క్యాప్సికమ్ ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసుకోండి. అదేవిధంగా కొన్ని ఉల్లిపాయ రెబ్బలు ఓకే వేసుకొని వీటన్నిటిని లైట్గా షైన్ అప్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. మరీ ఎక్కువైతే వేగక్కర్లేదు, లైట్గా వేయిస్తే సరిపోతుంది. చూసారు కదా, క్యాప్సికము అదేవిధంగా ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోనే రెండు చీలిన పచ్చిమిరపకాయలు వేసుకుందాం. వీటిని కూడా జస్ట్ ఒక హాఫ్ మినిట్ వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా హాఫ్ మినిట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్, ఒక టీ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్, ఒక టీ స్పూన్ వరకు tomato ketchup, half teaspoon వరకు వెనిగర్, హాఫ్ టీ స్పూన్ వరకు డార్క్ సోయా సాస్ వేసుకొని వీటన్నింటినీ చక్కగా కాసేపు ఒక వన్ టు టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఇవి వన్ టు టూ మినిట్స్ అలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో ఒక టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసి ఈ విధంగా నీళ్ళలో కార్న్ కార్న్ఫ్లోర్ కలుపుకున్న తర్వాత ఈ నీళ్ళన్నీ ఇందులో వేసి హై ఫ్లేమ్లో కాసేపు మగ్గనిచ్చాక ఏంటంటే ఇది థిక్గా కన్సిస్టెన్సీ ఫామ్ అవుతుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ థిక్గా అయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పనీర్ పీసెస్ని వేసుకుందాం. అదేవిధంగా కొంచెం చిల్లీ పన్నీర్ అంటే కారం కారంగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఒక పావు టీ స్పూన్ వరకు కారం ఈ విధంగా వేసుకుందాం. వీటన్నింటినీ చక్కగా కలిపేసుకుందాం. కలిపేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ పన్నీర్ పీసెస్కి గ్రేవీని బాగా పట్టుకునే విధంగా కాసేపు మగ్గనిద్దాం.
ఈ విధంగా ముక్కలన్నిటికీ చక్కగా పట్టుకుంది కదా. ఇప్పుడు పైనుండి కాస్తంత కొత్తిమీర చల్లి బాగా కలిపేసుకుని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా షాప్ స్టైల్లో ఈ చిల్లీ పన్నీర్ని అయితే తయారు చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి tasty tasty restaurant style chilli paneer తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.